హాయ్ అండి. ఈరోజు పండగ పనులు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. నేను ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఏంటంటే నేను ఫస్ట్ లోపే చేయించేసుకుంటాననమాట ఎప్పుడు కూడా. అంటే వెడ్నెస్డే స్టార్ట్ చేసాం అనమాట. ఇంక ఈరోజు తీసాము. ఇంకా 3 గదులు, హాలు ఒకే రోజు అయిపోతాయి. ఇంక కిచెన్ అంతా లాస్ట్‌లో పెట్టుకుంటాం అనమాట. అంటే ఒకరోజు ప్రత్యేకంగా కిచెన్ పడిపోతుంది మాకు. సో, ఈరోజు ఏంటంటే ఇంకా మొత్తం అన్నీ కూడా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. నేను కంప్లీట్ వ్లాగ్ యాడ్ చేశాను. ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలా యూజ్ అవుతుంది వీడియో మీకు. నేను ఆర్గనైజ్ చేసుకునే థింగ్స్ అన్నీ కూడా ఎలా ఆర్గనైజ్ చేసుకుంటున్నానో పెట్టాను నేను. కిచెన్‌లో ఉన్న గ్రోసరీ కానీ ఇవన్నీ కూడా ఎలా ప్లాన్ చేసుకుంటున్నానో చూపించాను. డ్రెస్సెస్ కానీ ఇవన్నీ కూడా నాకు స్టఫ్ ఎప్పటికప్పుడు నీట్‌గా ఉండేలాగా ఎలా ప్లాన్ చేసుకుంటున్నానో నేను మొత్తం ఈ వీడియోలో షేర్ చేశాను. మీకు చాలా టిప్స్ ఉంటాయి ఈ వీడియోలో. మీరు ఎండ్ వరకు చూస్తే, మీకు లాస్ట్ వరకు చూస్తే కనుక తప్పకుండా మీకు కూడా ఒక ప్లాన్ వస్తుంది. నేను ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను ఏంటి, కంటికి అందంగా కనిపించేలాగా స్టఫ్ అంతా అవుట్ సైడ్‌కి ఎపిరెన్స్ లేకుండా ఎలా నీట్‌గా పెట్టుకుంటున్నానని నేను నా ప్లానింగ్స్ నేను చూపించాను ఈ వీడియోలో. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఇదైతే ఈ రూమ్‌ని స్టార్ట్ చేస్తాను. ఈ రూమ్‌లో స్టఫ్ అంతా కూడా ఇక్కడ వేసేస్తూ ఉంటాననమాట. ఇక్కడ వేసేసి తలుపు వేసేస్తుంటాను టైం లేకపోతేనే. ఇది అలా సర్దుతూ ఉంటాను. బట్ కానీ 2 వీక్స్ నుంచి సర్దలేదు అసలు ఈ రూము. ఇంకా అంత స్టఫ్ అంతా ఇక్కడ ఈ రూమ్‌లోనే ఉంటదనమాట. ఇంక ఈ రూమ్ ఇలాగా సర్దేద్దాం అనుకుంటున్నాం అనమాట. ఇంక ఈరోజు ఫస్ట్. తర్వాత నేను ఇంకో రవణమ్మ వాళ్ళ అమ్మాయి కూడా వచ్చారనమాట. ఇంక వీళ్ళకి ఫస్ట్ వంట చేసేస్తున్నాను నేను. వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఈరోజు వాళ్ళకు కూడా భోజనాలు ఇంకా. సో చికెన్ కర్రీ రసం పెట్టేసాను అనమాట. పెట్టేసేసి ఇంకా క్లీనింగ్కి దిగుదామని అనుకుంటున్నాము. ఇంక ఈ లోపు స్టార్ట్ చేశారు. ఇంకా ఇక్కడ ఇవి బ్రీఫ్ కేసులు అనమాట. పిల్ల సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయన్నమాట. మా దగ్గర ఎందుకు ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటాం కదా, ఇంకా ఆల్ సైజెస్ ఉంటాయన్నమాట. ఇది దగ్గర హ్యాండ్ లగేజ్, రెండు కూడా హ్యాండ్ లగేజ్వి. ఇవన్నీ కూడా దగ్గర మీకు 10 కేజీస్ నుంచి మొదలుపెట్టి 60-70 కేజీస్ దాకా ఉన్నాయి నా దగ్గర బ్రీఫ్ కేసులు. ఇవన్నీ కూడా క్లీన్ చేసి జాగ్రత్తగా పెడుతూ ఉంటానన్నమాట. ఇంకా మనకి ఎప్పుడు అవసరం వస్తాయో తెలీదు, ఇంకా అన్నీ నీట్గా ఉంచుకుంటూ ఉంటానన్నమాట. ఇవన్నీ కూడా ఫస్ట్ అయితే ఇవన్నీ క్లీన్ చేస్తాం. ఇందులో అయితే ఏం బట్టలు లేవు. ఒక దాంట్లో కొంచెం వేస్ట్ సామాన్లు పెట్టేద్దాం అని అనుకుంటున్నాను. ఇంకా పనికిరాని ఏమన్నా పెట్టేద్దాం అని అనుకుంటున్నాను. మిగతా అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా క్లీన్ చేయించేసి ముందు పైకి ఎక్కిచ్చేస్తాను ఫస్ట్. ఇవన్నీ కూడా చాలా వరకు కిందనే ఉండిపోయాయి అనమాట బ్రీఫ్ కేస్. అప్పటి నుంచి పైకి ఎక్కలేదు అసలు, చాలా కింద ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసి వీటికి పాత నైటీస్, యూజ్ చేయని నైటీస్ ఉంటే అవన్నీ వేసేస్తాను అనమాట. వేసేసి పైకి పెట్టేస్తాను, మళ్ళీ అవసరం వచ్చినప్పుడు తీస్తూ ఉంటాను అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు నా దగ్గర పాత నైటీస్ ఏం లేవు, అవన్నీ కూడా కొత్తవే ఉన్నాయి. సో అందుకనేసి ఏదన్నా ఒకేలాగా బెడ్షీట్ ఏదైనా వేసేద్దామని అనుకుంటున్నాం అనమాట.
ఇదేమో 60 కేజీస్ అలా పడుతుందండి బ్రీఫ్ కేసు. కానీ వాడట్లేదు ఇప్పుడు ఇది. ఇందులోని బుక్స్ ఉన్నాయన్నమాట. మెయిన్స్‌కి సంబంధించిన బుక్స్ ఉన్నాయి. ఈ పిల్లలకి ఏది అవసరం వస్తుందో తెలియట్లేదో ఎప్పటికప్పుడు ఎతుక్కుంటూ ఉంటారన్నమాట పాత బుక్స్ అన్నీ. 10th books దగ్గర నుంచి మొత్తం అన్ని బుక్స్ ఉంటాయి మా ఇంట్లో. పిల్లలకి అవసరమైనప్పుడు మళ్ళీ వెళ్ళి తీసుకుంటూ ఉంటారనమాట. ఆ బుక్స్ అన్నీ కూడా బయట ఉండిపోయి ఇవన్నీ కూడా ఈ బ్రీఫ్ కేస్‌లో పెట్టేస్తున్నాను అనమాట. మన దగ్గర అట్టపెట్టెలు యూజ్ చేయని అట్టపెట్టెలు ఉంటాయి కదా! అందులో కూడా మనం బుక్స్ స్టోర్ చేయొచ్చు. మనం చక్కగా జాగ్రత్తగా పెడితే పిల్లలకి అవసరం వచ్చినప్పుడు యూజ్ చేసుకుంటారు. ఇలా పైకి ఎక్కిచ్చేస్తున్నాం అనమాట ఫస్ట్. ఈ యూజ్ చేయని థింగ్స్ అన్నీ కూడా ఇందులో పెట్టేస్తున్నాను. ఇంకా బట్టలన్నీ పాత బట్టలు కానీ ఏం స్టఫ్ ఎక్కువ ఉంచనండి నేను ఫస్ట్. అట్టపెట్టెలు కానీ, పాత బట్టలు కానీ, పాత సామాన్లు కానీ ఎప్పటికప్పుడు క్లియర్ చేసేస్తూ ఉంటానన్నమాట నేను. ఎప్పటికప్పుడు స్టఫ్ అంతా క్లియర్ అయిపోద్ది. దానివల్ల ఏంటంటే ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు అసలు చాలా ఈజీగా అయిపోద్ది తెలుసా! రవణమ్మ అంటది మా ఇల్లు ఫస్ట్ నీట్‌గా తొందరగా అయిపోతుంది అనేసి. ఇంక ఇలాగా బ్రీఫ్ కేసులు అన్నిటి మీద ఒకటే దుప్పటి వేసేద్దాం అనేసి అనుకుంటున్నాం అనమాట. నీట్‌గా ఉంటుంది అనేసి మొత్తం ఒకటే కవర్ చేసేస్తున్నాం అనమాట. అలా ఏం చేస్తానంటే ఎప్పటికప్పుడు స్టఫ్ అంతా క్లియర్ చేసేస్తాను. అట్టపెట్టెలు కానీ పనికిరాని సామాను ఏమీ ఉండవు అసలు నా దగ్గర. దట్టు సామాన్లు కూడా ఎక్కువ క్లమ్జింగ్‌గా పెట్టను అనమాట. ఇంట్లో చాలా తక్కువ సామాన్లు పెడుతూ ఉంటాను నేను. దానివల్ల ఇలా దులుపుకున్నప్పుడు, క్లీనింగ్ చేసుకున్నప్పుడు చాలా తేలిగ్గా పని అయిపోతూ ఉంటుందన్నమాట. చాలా సింపుల్‌గా అయిపోతుంది. నాకు ఓన్లీ ఒక కిచెన్ ఒకటే టైం పడుతుంది కానీ మిగతా అన్నీ కూడా వెంట వెంటనే అయిపోతూ ఉండే. ఎందుకంటే అనవసరమైన సామాన్లు కొనను, ఎక్కువ స్టఫ్ పెట్టను. దానివల్ల ఏంటంటే నాకు ఇలాంటి టైంలో చాలా యూజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇలా అయితే మొత్తం దీన్ని అంతా పైన అంతా క్లీన్ చేసేసి దులిపేసి ఇలాగ ఒక బెడ్షీట్ ఇలా కవర్ చేస్తాం అనమాట పైన కనిపించకుండా. ఇంకా డస్ట్ పట్టకుండా ఉంటాయి. మనం కావాలనుకున్నప్పుడు మనం తీసుకోవచ్చు దీన్ని. కింద ఒక రెడ్ బ్రీఫ్ కేస్ ఉంది కదా, అది మాత్రం కింద ఉంచేసాను అనమాట. ఇగో చెప్పాను కదా బుక్స్ పెట్టేద్దాం అనుకుంటున్నాను పిల్లలు అనేసి. ఇది జేఈ మెయిన్కి సంబంధించిన బుక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ షాలిని మళ్ళీ అప్పుడప్పుడు వచ్చి తీసుకుంటూ కావాల్సినవి పట్టుకెళ్తూ ఉంటుంది అనమాట. సో అందుకనేసి ఈ అందుబాటులో ఉండడం కోసం ఈ బ్రీఫ్ కేస్లో ప్యాక్ చేసేసి మొత్తం అన్నీ కూడా కింద పెట్టేస్తాను ఇక్కడ. ఒకవేళ ఏదైనా అవసరం వచ్చినప్పుడు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ రూమ్లోనే కిందన ఇలాగ వైర్లు అనమాట. వైర్లు, తర్వాత ఏమో పెయింట్లు, మొక్క పెయింట్ ఇలాంటివన్నీ కూడా ఈ స్టఫ్ అంతా కూడా ఈ రూమ్లోనే ఉంటుంది అనమాట. ఈ రూమ్ ర్యాక్స్లో పెద్దగా ఏం కింద ఏం పెట్టను కాబట్టి ఓన్లీ ఈ స్టఫ్ ఏదైతే మనకి ఎప్పుడైనా అప్పుడప్పుడు యూజ్ అయ్యే స్టఫ్, ఇదిగో మక్కు పెయింట్, సిమెంటు, పెయింట్స్, ఆ తర్వాత వైర్స్ ఇలాంటివన్నీ కూడా అందులో పెడతాను. ఫ్యాన్కి వచ్చేసి మనకి ఇలాంటి ఒక క్లాత్, రెండు సైడ్లో ఉన్న ఒక క్లాత్, ఇలాంటి జేబీ లాంటి ఒక క్లాత్ ఉంటే కనుక మన ఫ్యాన్ అనేది చాలా ఈజీగా క్లీన్ చేసుకోవడానికి అవుతుందన్నమాట. సో చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. తర్వాత ఈ పరుపులో వచ్చేసి మనం తిరిగేసుకోవాలి. చలికాలం వచ్చింది కదా ఇప్పుడు, నేనేమో సమ్మర్ది ఉందన్నమాట, ఇటుపక్క తిరిగేసాను. చాలా మెత్తగా ఉంటుంది, వేడిగా ఉంటుంది అనమాట. మనం అది చాలామంది తెలియదు, అది తిరగేయరు, జస్ట్ నార్మల్గానే వాడేస్తూ ఉంటారనమాట. మనం రివర్స్ చేసుకోవాలన్నమాట దాన్ని. తర్వాత ఇగోండి రూమ్ అంతా ఇలా క్లీన్ అయిపోయింది. విండోస్ అన్నీ కూడా క్లీన్ చేస్తారు మొత్తం అన్నీ కూడా. ఇంకా ఇలా క్లీన్ అయిందనమాట. స్టడీ టేబుల్ ఇంకా యూస్ చేయట్లేదు, ఎప్పుడో చిన్నప్పటిది ఇది. ఇంకా దీని మీద బుక్స్ అవి కూడా పెట్టేశాను అనమాట. ఇంకో ట్రాలీ బ్యాగ్ ఉందో అందులో కొంచెం ఐరన్కి ఇచ్చే బట్టలు అన్నీ ఉన్నాయి, అందులో పెట్టేశాను. ప్రజెంట్ మనం ఐరన్ చేసిన తర్వాత లోపల సర్దేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మొత్తం అంతా కూడా ఇలా క్లీన్ అయిపోయింది అనమాట రూమ్ అంతా. తర్వాత నేను ఈ మాపింగ్ అంతా అయిన తర్వాత బెడ్షీట్లు వేసుకుంటాను అనమాట. ఇది యూస్ చేయని కూలర్ ఒకటి, తర్వాత నా స్టాండ్, తర్వాత ఏమోని ఇంక ఇక్కడ బుక్స్ ఉన్నాయన్నమాట. రైస్ బ్యాగ్స్ అన్నీ కూడా ఈ రూమ్లోనే స్టోర్ చేస్తాను అనమాట. రైస్ స్టఫ్ అంతా కూడా ఈ రూమ్లోనే ఉంటుంది. గ్లాసరీ కానీ ఎక్స్ట్రా స్టఫ్ అంతా కూడా ఇంక ఈ రూమ్లోనే పెట్టేస్తాను అనమాట. ఇది సెకండ్ రూమ్లోని డ్రెస్సింగ్ టేబుల్ మీద అనమాట. ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఎలా ఉంది. ఇంకా ఇది ఎప్పుడో నాకు పెళ్ళైన వెంటనే కొన్నారు ఇది మా డాడీ. ఇది అప్పటి నుంచి ఇది నచ్చి ఇంకా నేను అలా ఉంచుకున్నాను అనమాట. ఇంక ఈ టేబుల్ బాగుంటుంది. టేబుల్ అయితే అంటే రౌండ్ గ్లాసు కంప్లీట్గా కనిపిస్తాం, పర్వాలేదు బాగానే ఉంటుంది. కంప్లీట్గా కనిపించం కానీ ఎక్కువ థింగ్స్ పడతాయి అనమాట. ఇలాగా ఎక్కువ స్టఫ్ పడుతూ ఉంటుంది అనమాట. నాకు కావాల్సిన కాస్మెటిక్స్ అన్నీ కూడా పట్టేస్తుంది అనమాట. ఇందులో మీద కంప్లీట్గా ఎన్ని ఉంటే అన్నీ పట్టేస్తాయి అనమాట. ఇది లారియల్ కండిషనర్, ఇది నైసిల్ పౌడర్ ఒకటి, ఆ తర్వాత వ్యాజ్లిన్, పర్ఫ్యూమ్స్, ఆ తర్వాత ఏమోని ఆయిల్, పౌడర్స్ ఇవన్నీ కూడా దీని మీద ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లీన్ చేద్దాం అనేసి అనుకుంటున్నాం. ఇదిగోండి ఇంకా ఇలాగా క్లీనింగ్ అయిపోయింది. స్టిక్కర్స్ అన్నీ కూడా ఒక ట్రేలో పెడతారనమాట. పెట్టేసి నేను పెట్టుకోవాలనుకున్నప్పుడు ఆ ట్రే ఇలా కొంచెం బయటికి లాగితే వస్తుంది. మిగతా టైంలో అంతా కూడా ట్రేలో ఉంటాయన్నమాట. ఈ ట్రేలో ఇలా ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. స్టిక్కర్స్కి సంబంధించినవి, కుంకుమ ఇవన్నీ కూడా టేబుల్ మీద ఉంటాయి. బరిల్లో స్టిక్కర్స్ మాత్రం ఇలా ట్రేలో పెడతాను. పక్కనే ఒక ట్రే లాంటిది పెట్టి ఇలా స్ట్రైట్నర్స్ అవి నాకు అందుబాటులో ఉంచుకుంటాను అనమాట. స్విచ్ బోర్డ్కి దగ్గరగా పెడతాను. ఇంకా ప్లగ్ పాయింట్ ఉంటుంది, అక్కడే పెట్టేసి నేను రెడీ అయినప్పుడు ఈజీగా ఉంటుంది అనేసి. నెయిల్ పాలిష్లు కూడా పైన ఉంటాయి. విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనమాట. ఇదేమో రోజ్ వాటర్ ఒకటి ఉంది ఇక్కడ, కండిషనర్ ఇది, తర్వాత నెయిల్ పాలిష్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇదేమో ఆయిల్, తర్వాత ఏమోని అది ఆషి హెయిర్ ఆయిల్ అనమాట. చాలా బాగుంటుంది, హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. స్ట్రైట్నింగ్ హెయిర్కి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇదేమో బాత్ అండ్ బాడీ ఇది పర్ఫ్యూమ్స్ అనమాట. ఇవి చాలా బాగుంటుంది, ఫ్రాగ్రెన్స్ ఎంత బాగుంటుందో అసలు, చాలా సాఫ్ట్గా మైల్డ్గా ఉంటుంది అనమాట ఇది. ఇదేమో హెయిర్ స్ప్రే అనమాట. ఇదేమో నైట్ క్రీమ్, ఇది లోటస్ నైట్ క్రీమ్ వాడుతున్నాను నేను. అంటే day cream and night cream నేను లోటస్ వాడతాను అనమాట. ఇది నైట్ క్రీమ్, ఇది రెవ్లాన్ ఫౌండేషన్ అనమాట. యూస్ చేయట్లేదు, అంత ఎక్కువ ఏం యూస్ చేయను, కాకపోతే ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నాను అనమాట. ఇది ఒక పర్ఫ్యూమ్ అనమాట, ఫ్రాగ్రెన్స్ ఇది కూడా చాలా మైల్డ్గా సాఫ్ట్గా ఉంటుంది. ఇది కుంకుమది తైలం అనమాట. ఇది ఏం పెద్ద ఏం వర్క్ బాగాలేదండి. ఇది ట్రై కాన్సెప్ట్, అది వేస్ట్ అసలు. డబ్బులు 700 చాలా శుద్ధ వేస్ట్. ఇదేమో ఇంకా కావాల్సిన స్టఫ్ అంతా ఇదంతా రెగ్యులర్గా ఏం యూజ్ చేయను, అప్పుడప్పుడు ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు జస్ట్ ఏది అవసరం వస్తుందో తెలియదు కాబట్టి సో దగ్గరగా పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ స్టిక్కర్స్ అన్ని ఇలా ట్రేలో పెడతాను. కోమ్స్ అన్నీ కూడా పక్కనే అదొక దానికి ఒక సెపరేట్ ట్రే ఒకటి పెట్టేసి ఇలా పెడతాను అనమాట. ఇదిగోండి కంప్లీట్గా నా డ్రెస్సింగ్ టేబుల్ లుక్ అయితే ఇంక ఇది ఇంకా అన్నీ పట్టేస్తుంది అనమాట. మన దగ్గర ఎంత స్టఫ్ ఉందో అంతా ఇదేమో మన కరెంట్ బిల్ వస్తుంది కదా మన అందరికీ కూడా ఒక పేపర్ లాంటిది, ఈ రోల్ వేస్తేనే మీకు ఆ బిల్లు వస్తుంది అనమాట. మా ఇంట్లో అంతా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో అనమాట. మా డాడీ వర్క్ చేస్తున్న అందరూ కూడా మా రిలేటివ్స్ అందరూ కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్. మా తమ్ముడు బిల్ కలెక్టర్గా వర్క్ చేస్తున్నాడు అనమాట. అందుకని ఆ రోల్స్ మా ఇంట్లో ఉంటాయి. సో తర్వాత ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసి ఇలాంటి ఒక బ్యాగ్స్ గురించి మనం వీడియో చేసుకున్నాం కదా లాస్ట్ టైము. ఈ హ్యాండ్ బ్యాగ్స్ యూస్ చేయని హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా ఇలా పెడుతూ ఉంటాను అనమాట. ఇవన్నీ కూడా మా హస్బెండ్ నా కోసం సెలెక్ట్ చేసిన బ్యాగ్స్. ఈ బ్యాగ్ వచ్చేసి లడక్ నుంచి మా మరదలు తెచ్చినప్పుడు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. ఇదేమో గోవా నుంచి అనమాట మా తమ్ముడు తీసుకొచ్చాడు ఇది.
ఇంకా ఇవన్నీ కూడా యూజ్ చేయని బ్యాగ్స్ అన్నీ కూడా ఇలా పెట్టడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి బ్యాగ్స్ అయితే పాడవ్వండి, డస్ట్ పట్టకుండా నీట్గా ఉంటాయి. లోపల పేపర్స్ కానీ ఏదైనా యూజ్ చేయని క్లాత్స్ కానీ పెట్టేసి అలా ఉంచితే కనుక బ్యాగ్స్ నీట్గా పాడవకుండా ఉంటాయి. మనం కావాలనుకున్నప్పుడు మనం నచ్చిన బ్యాగ్ మనం తీసుకోవచ్చు. నాకు ఇలా పెట్టిన తర్వాత బ్యాగ్స్ అయితే చాలా బాగా మెయింటైన్ అవుతున్నాయి అనమాట. ఎక్కువ బ్యాగ్స్ ఉంటే మీ దగ్గర ఒకవేళ ఎలాంటి బ్యాగ్స్ ఉంటే మనం ప్లాన్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకా ఇలాగ మనం జిప్ లాక్ చేసేసుకుని నీట్గా క్లీన్ చేసేసుకుని ఇలా పెట్టేసుకుంటే మనకు నీట్గా ఉంటాయి బ్యాగ్స్. ఎప్పుడు పాడవకుండా మనం కావాలనుకున్నప్పుడు మనం తీసుకోవచ్చు అనమాట. డస్ట్ అది పట్టకుండా చాలా నీట్గా ఉంటాయి అనమాట. ఇంకా ఈ స్టఫ్ ఉంది కదా, మన యాక్సెసరీస్ ఏవైతే ఉన్నాయో, ఈ చెత్త ఏదైతే మన ఆడవాళ్ళకు ఉన్న పిచ్చి ఏదైతే చెత్త మీద ఎక్కువ డబ్బులు పెడుతూ ఉంటాం కదా, కానీ నాకంత ఎక్కువ ఇంట్రెస్ట్ ఏమి ఉండదు ఊరికే, కానీ ఉంటాయి అలాగ ఉంచుతాను అలా ఇంట్లోనే. ఒకవేళ పిల్లలు ఉన్నప్పుడు బాగా ఎక్కువ చిన్నగా ఉన్నప్పుడు కొనేదాన్ని, కానీ ఇంక ఇప్పుడు వాళ్ళు కూడా వేసుకోవట్లేదు ఇప్పుడు అసలు. ఇదంతా కూడా ఒక జస్ట్ నార్మల్ అట్టపెట్టెలు ఉంటాయి కదా, అందులో పెట్టేస్తున్నాను అనమాట. గాజులు అవన్నీ కూడా ఒక దాంట్లో పెట్టేస్తున్నాను. ఇంకా ఈ స్టఫ్ అంతా కూడా ఒక దగ్గర పెడుతున్నాను. యూజ్ చేయనివి కొత్తవి ఇలాంటివేమో లోపల పెట్టేస్తాను అనమాట. యూజ్ చేసి మాత్రం డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉంటాయి, యూజ్ చేయనివన్నీ కూడా లోపలే ఉంటాయి అనమాట. ఇదిగోండి ఇంక ఇలాగ ఒక ట్రే ఉంది కదా, ఇది ఒక పేపర్ది, ఇది ఒక అట్టపెట్టి ఉంది కదా, అందులో వేసేస్తున్నాను. ఈ స్టిక్కర్స్ ఇది కొత్తవి అనమాట, ఇవన్నీ వాడనివి, తీసుకున్నవి మనకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా లోపల పెట్టేస్తాను. ఇంకా బయటకి ఏం పెట్టను, ఇంకా కబోర్డ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా ఈ అట్టపెట్టెలో పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి స్టిక్కర్స్ ఇవన్నీ కూడా ఇంకా ఇందులో పెట్టేస్తున్నాను అనమాట. ఇదేమో ఒక చైన్ సెట్ అనుకుంటాను అది. అలా క్లోజ్ చేసి పెట్టడం వల్ల ఏంటంటే డస్ట్ పడకుండా మనకి నీట్గా ఉంటుంది. ఇది హెన్నా వేసుకుంటాం కదా, అలాంటప్పుడు మన హెయిర్కి ఒక బ్యాగ్ అనమాట అది. ఇదిగో క్లిప్స్ అనమాట. ఇవి హెయిర్ క్లిప్స్ చిన్నవి, అన్ని రకాల కలర్స్ వచ్చాయి. మొన్న ఒకసారి వెళ్ళాను కదా వీడియో తీయడానికి వెళ్ళిన రోజున తీసుకున్నాను. కలర్స్ అన్ని చాలా కలర్స్ వచ్చాయన్నమాట అందులోనే. ఇంకా యూస్ చేయనివి కొత్తవి ఇవన్నీ కూడా ఇంక ఇందులో వేసేస్తే మనకి ఇంకా అలాగా డస్ట్ పట్టకుండా లోపల పెట్టేస్తాను. ఇవేమో అమ్మవారివి రింగులు అనమాట, నో స్టడ్స్. ఇవి ఆల్రెడీ పెడుతున్నాను నేను, ఉన్నాయి కానీ దాంతో ఒకటి కొంటే అది రెండు ఇంకోటి ఎందుకో నాకు ఫ్రీగా వచ్చింది ఇది. సో మళ్ళీ ఎప్పుడైనా వ్రతానికి వాటికి యూస్ చేయడానికి అవుతుంది అనేసి ఇంకా నేను లోపల పెడుతున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి ఇంకా నెయిల్ రిమూవర్స్, తర్వాత ఏమో ఈ క్లిప్ చూడండి, ఒక 40 రూపీస్ పెట్టి ఏదో అక్కడ అర్జెంట్ అయితే అలా రెడీ అయిన తర్వాత వెళ్ళి కొనుక్కొచ్చాను. ఎంత బాగుందో, ఎంతమంది అడిగారు అసలు, చాలా బాగుంది చాలా బాగుందని. 40 రూపీస్ ఈ క్లిప్ ఇది, జస్ట్ 2 పాయలు పడుతుంది. చాలా నీట్గా ఉంది. హెయిర్కి పెట్టుకుంటే మాత్రం జస్ట్ కిందకి ఇలా హ్యాంగ్ అవుతుంది అనమాట. అది బాగుంది బాగుంది అన్నారు అందరూ కూడా. అది ఎందుకో తెలియదు నాకు అర్జెంట్ అక్కడ నా హెయిర్కి బాగా పెద్ద క్లిప్లు ఉన్నాయి, అక్కడ వెళ్ళేటప్పుడు తీసుకున్నాను అనమాట. దారిలో అక్కడ బయట ఉంటే తెచ్చేసాను అది. అది నాకే ఎందుకు కనబడతాయో తెలియదు ఇలాంటివన్నీ, ఎందుకు మరి నా కంటికి ఎందుకు అలా కనబడతాయి, అందరూ అడిగారు అసలు బాగుంది బాగుంది బాగుందని. తర్వాత ఇంక ఇదంతా స్టఫ్ అంతా కూడా ఇంక ఇందులో వేసేస్తున్నాను. వేస్తే ఇంక ఈ రూమ్ కూడా అయిపోతుంది అనమాట. ఇంకా పెద్దగా ఏమి ఉండదు, ఇంకో ఇలాగే చిన్న చిన్నవే సర్దుకునే ఏంటి స్వెట్ ప్యాడ్స్ అనమాట ఇవి. ఇవి ఉండడం వల్ల ఏంటంటే మన బ్లౌజెస్కి అంటించడం వల్ల ఏంటంటే బ్లౌజెస్ పాడైపోకుండా ఉంటాయి. 1 అవర్కి మించి 2 అవర్స్ ఎక్కువ ఉన్నా సరే మనకి బ్లౌజెస్ వాష్ చేయకుండా మనం నీట్గా పాడవకుండా ఉంటాయి అనమాట. స్వెట్ ప్యాడ్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట.
ఈ స్వెట్ ప్యాడ్స్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడే ఉంటాయి. రాజుగారి బీడు మీకోసం ఫ్యాన్సీ షాప్ ఉంది కదా, మనకు అక్కడ దొరుకుతాయి. అన్నీ అవైలబుల్గానే ఉంటాయి అక్కడ అన్నీ కూడా. ఈ క్లిప్స్ అవన్నీ కూడా యూజ్ చేయను అనమాట. ఇది ఒక కుకీస్ ట్రే అనమాట. ఇది బిస్కెట్స్తో వచ్చిన ట్రే అనమాట. ఇది ఈ ట్రే ఇలా యూజ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఇప్పుడు కొన్నవి కాదు, ఎప్పుడువో ఇవి. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఈ కొన్నవి ఏవైతే ఈ చెవులీలు ఇవి ఉన్నాయో అసలు మేము ఎవరం పెట్టుకోను, నేను పెట్టుకోను, శాలిని పెట్టుకోదు. అది తీసుకోవడం పెట్టుకోవడం అది ఎందుకో ఇష్టం ఉండదు అసలు. కానీ ఉంటుంది ఇంట్లో అలాగే ఎప్పుడో పాతవి అవి ఉంటాయి. ఎప్పుడైనా సమ్ టైమ్స్ ఎప్పుడన్నా యూజ్ చేయాలనిపించినప్పుడు. ఇదేమో హల్దీకి మా తమ్ముడు హల్దీకి కొన్నాను. ఇది హల్దీకి రాలేదు, హల్దీ అయిపోయిన తర్వాత వచ్చిందనమాట. ఇంకో తమ్ముడు మ్యారేజ్ అవుద్ది కదా, అప్పుడు వాడదామని ఉంచాను. ఇదిగోండి స్వెట్ ప్యాడ్స్ ఇవి ఇంక ఉంచాను అనమాట. ఇంకా మనకి లెహంగాస్ ఇగో ఈ రూమ్లో కబోర్డ్స్లో ఇలా పెట్టేస్తాను అనమాట. గాజులు ఇవన్నీ కూడా ఇలా పెడతాను. బట్టలు లెహంగాస్ అనమాట, శాలిని లెహంగాస్ ఇవన్నీ కూడా పాడవకుండా ఉండడం కోసం ఆ బ్యాగ్స్ యూజ్ చేసి పెడుతూ ఉంటాను. ఇంకా అయిపోయింది, ఇంకా ఆ రూమ్ కూడా అయిపోయింది. ఇంకా బెడ్రూమ్ కూడా చేసేసాము. ఇంకా హాల్ చేస్తున్నారు. ఇంకా హాల్ చేసేసి ఇగో హాల్ మొత్తం అంతా క్లీన్ చేసేస్తున్నారు. హాల్లో కూడా ఏమి ఉండవు పెద్దగా. ఇవన్నీ కూడా ఫ్లవర్ వేస్ అన్నీ కూడా వాష్ చేసేయే, మొత్తం అన్నీ కూడా వాషింగ్ చేసేసి కొంచెం లిక్విడ్ వేసేసి నానబెట్టేసి వెంటనే వాష్ చేసి తీసేస్తుంది అనమాట. ఇంకా ఈ కబోర్డ్స్ ఇవి ఉంటాయన్నమాట క్లీన్ చేయడానికి. డస్ట్ ఉంటుంది, మైల్డ్ డస్ట్ ఉంటుంది అనమాట, చాలా సన్నని లేయర్ లాగా ఉంటుందన్నమాట. దట్టు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను నేను కూడా. ఇంకా అలా ఖాళీగా ఏమి ఉండను నేను. ఇంకా అలా రవడం చేస్తున్నా ఇంకో కొంచెం పని నాకు ఉంటుంది, డబల్ పని రావడం ఇంకొక పని ఉంటే నాకు ఇంకొక డబల్ పని ఉంటుంది అనమాట. అంత ఎక్కువ పని ఉంటుంది ఇంట్లో. అలా డస్ట్ అలా ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ఉండడం వల్ల ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు పెద్దగా ఏముండదు. జస్ట్ అలా ఈ బొమ్మలన్నీ కూడా జస్ట్ వాషింగ్ అయితే మాత్రం 1 ఇయర్కి ఒకసారి, మళ్ళీ పండగ టైంలోనే ఈ వాషింగ్, ఈ ఫ్లవర్ వేజ్లు, ఈ బొమ్మలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వాషింగ్ పండగ టైంలో అనమాట. మిగతా టైంలో పెద్ద వాషింగ్ ఏముండదు, ఓన్లీ క్లీన్ చేసేసి తుడిసేసి పెట్టేస్తాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా తీసేసి ముందు సర్ఫ్లో పెట్టేసింది అనుకోండి, తర్వాత ఫస్ట్ ఇది బాగా క్లీన్ చేస్తుంది. క్లీన్ చేసిన తర్వాత ఈ బొమ్మలు ఆరిపోతే తర్వాత ఇవన్నీ కూడా సర్దేస్తాను అనమాట. ఇంక ఇక్కడతో ఇక్కడ హాల్లో పని అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇవన్నీ నేను చదివే బుక్స్ అనమాట. సీక్రెట్ బుక్ ఇది. మీకు చాలామందికి ఈ మధ్య వినే ఉంటారు. ఈ బుక్స్ అన్నీ కూడా నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. చాలా మంచి బుక్స్ అనమాట. ఇంకెంత మంచి బుక్స్ అంటే ఇంకా మనం చదవడం అలవాటు చేసుకుంటే ఇది ఎంతసేపు మొబైల్తో ఉండను అనమాట. కాసేపు నేను టైం బుక్స్కి కూడా పెడతాను. నేను కంటిన్యూగా ఫోన్తో కూడా ఉండను ఎక్కువసేపు, ఏది ఎక్కువసేపు ఉండనండి. ఇంక అంతలాగా ఓవర్ ఎడిక్ట్ ఏది అయిపోను నేను. అంతా కూడా నాకు లిమిట్స్ ఉంటాయి, ప్రతి దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ ప్రకారం టైం ఖచ్చితంగా టైం ఫాలో అవుతానమాట. ఆ టైం ప్రకారమే నేను అంతా కూడా ప్లాన్ చేసుకుంటాను. తర్వాత సంజు స్కూల్ నుంచి వచ్చాడనమాట. సంజు 10th చదువుతున్నాడు. ఈరోజు ఆవిరి కుడుము వేసాను అనమాట. సంజుకి వేసి చికెన్ కర్రీ వేసాను. వీడికి కొంచెం చెప్తున్నాను కదా, వీడికి లావు చేయడానికి నా ప్రయత్నం అనమాట. వీడు కొంచెం ఒళ్ళొచ్చేలా చేయడం కోసం ఇలాగా చేస్తాను. మా అమ్మ మా అక్క తిడుతున్నారనమాట వీడికి ఆవిరి కూడా పెట్టమని రోజు. అందుకనేసి ఇంకా ఈ రోజు వాళ్ళు గోల పడలేక వీడికి ఈ రోజు చేశానమాట. చేసి పెడుతున్నాను. ఇంకా స్నాక్స్ అంటూ బయట నుంచి ఏం పెద్దగా ఏం పెట్టనని చెప్పాను కదా, బయట ఫుడ్ మ్యాక్స్ అంతా కూడా ఇంట్లోదే తింటాడు. ఇంకా అండి ఇంకా బయట తుక్కంతా వేసేసి కాల్చేసింది అనమాట రౌండమ్మ. ఈ చిలకలు ఉగాదికి చిలకల తీర్థం జరుగుతుంది అనమాట పాయకరావుపేటలో, ఫేమస్ ఇక్కడ. ప్రతి ఇయర్నేమో చిలకలు తెప్పిస్తాడు మా తమ్ముడు, తీసుకొస్తాడు. ఈ చిలకలు ఉన్నాయి కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఉగాది వరకు ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా వాషింగ్ చేస్తాం అనుకోండి, నీట్గా ఉంటాయి అనమాట. నెక్స్ట్ ఇయర్ దాకా మళ్ళీ ఇట్లా జోలికి రావక్కర్లేదు. కొంచెం లిక్విడ్ వేసేసి కొంచెం కంఫర్ట్ కూడా వేసేసి అందులో పెట్టేసి తీసేస్తారు. ఇది షాలినిది అనమాట.
చిన్నప్పుడు శాలినియే ఈ బొమ్మ, ఈ బొమ్మే శాలిని. ఈ బొమ్మతోనే ఆడుకుంటూ పెరిగింది శాలిని. మాట్లాడుతుంది ఈ బొమ్మ. మాట్లాడుతుంది, పాటలు పాడుతుంది అన్నీ అనమాట. ఇంకెంత బాగా ఆడుకునేదో, ఈ బొమ్మతోనే పెరిగింది మొత్తం అంతా కూడా. తర్వాత ఇదిగోండి వాష్ చేసింది. వాష్ చేసిన తర్వాత ఇంకో ఇవన్నీ కూడా ఎండలో పెట్టేసింది అనమాట. ఇవి చూడండి ఎలా ఉన్నాయో. ఈ తడిపేసిన కుక్క పిల్లలాగా అయిపోయాయి టెడ్డీ బీర్లన్నీ కూడా. ఇవన్నీ కూడా చిన్నప్పుడు బొమ్మలండి. ఇవన్నీ మాట్లాడే బొమ్మలే. చిన్నప్పుడు బాగా ఆడుకునేవారు అనమాట. ఇవన్నీ ఉంచాం అలాగ. అన్ని డ్యాన్స్లు వేసే బొమ్మలు, మాట్లాడే బొమ్మలు, నడిచే బొమ్మలు అన్నీ కూడా. ఇంక ఇవన్నీ కూడా ఆరిపోతే కొంచెం ఇంకా ఈవినింగ్ అయిపోతుందిలేండి. ఇంకా అలాగా నైట్ అలాగా అయిపోయింది. ఇంక ఈరోజు సర్దుకోవడానికి అయిపోతుంది ఇంక టైము. ఇంక ఇవన్నీ కూడా ఆరిపోతే మొత్తం కర్టెన్స్ అన్నీ వేసుకున్నాం అనుకోండి, ఒక పని అయిపోతుంది అనమాట. ఇదిగో ఎండ బాగానే కాస్తుంది, శుభ్రంగా డ్రై అయ్యేటట్టే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. ఇంకా ఇదిగోండి ఇంకా రమణమ్మ ఇద్దరు తోముతున్నారనమాట వాళ్ళ అమ్మాయిని. ఇదిగో ఈ సామాన్లన్నీ కూడా ఆరిపోయాయి అనమాట. ఆరిపోయిన తర్వాత ఇంక కిచెన్లో స్టఫ్ కూడా తీస్తామన్నమాట. ఇంకా కిచెన్లో అన్నీ కూడా క్లీన్ చేసి ఇదిగో జార్స్ అన్నీ కూడా జాగ్రత్తగా కడిగేసి ఇలా టేబుల్ మీద ఆరబెట్టేశారు. ఇవి కూడా ఫిల్ చేసుకొని మొత్తం అంతా ఒకే రోజు కిచెన్ అంటేనే ఇది సెకండ్ డే అనమాట. ఇది ఆ రోజు మొత్తం మాకు 3 గదులు హాల్ అయిపోయింది. ఇది సెకండ్ డే అనమాట. ఈ డబ్బాలు ఫ్యాన్లో పెట్టేశాను, ఇంకా జార్స్ అన్నీ కూడా ఫ్యాన్లో పెట్టేశాను, ఆరిపోయాయి. ఇంక నేను ఇదంతా కూడా ఫిల్ చేసుకుంటాను అనమాట. ఇవి ఎక్కువ స్టఫ్ లోపల ఉంటుంది, ఇదేమో జస్ట్ 1 కేజీ 2 కేజీలు అలా పడుతుంది అనమాట ఈ జార్స్లో. ఇవి వేసుకుంటాను, కొంచెం కొంచెం వేసుకుంటాను, కావాల్సినప్పుడు తీసుకుంటూ ఉంటాను అనమాట. ఈ జార్స్ అన్నీ కూడా ఫిల్ చేసేస్తున్నాను. ఫిల్ చేసేసి నేను ఇంకా అక్కడ ఇంకా మొత్తం అంతా కూడా ఫిల్ చేసేస్తున్నాను అనమాట. ఈ జార్స్ వచ్చేసి నేను అమెజాన్లోనే పర్చేజ్ చేశాను. నాకు ఎంతకో తక్కువ ప్రైస్కి వచ్చాయండి ఇవి. మొత్తం 12 జార్స్ అనమాట ఇవి. ఇలాగా కందిపప్పు ఇవన్నీ కూడా ఫిల్ చేసుకుంటున్నాను అనమాట. ఫిల్ చేసి ఈ స్టఫ్ ఉంది కదా, ఎక్కువగా ఉన్న ఐటమ్ అంతా లోపల పెట్టేస్తాను. మ్యాక్స్ అంతా కూడా 2 స్టఫ్లు మెయింటైన్ చేస్తాను. ఒకటి అంటే ప్యాకింగ్ చెప్పిన స్టఫ్ వచ్చేసి ఒక కేసులో పెట్టి నేను థర్డ్ రూమ్లో పెడతాను ఎక్కువ స్టఫ్ అయితే కనుక. ఇంకొంచెం ప్యాకెట్లు ఇప్పేసినవి, కొంచెం కొంచెం ఉండిపోయినవి, ఇంకా మనకి ఎక్స్ట్రా ఎక్కువ ఉన్నవి అంతా కూడా నేను కిచెన్లోనే ఒక ర్యాక్లో పెట్టేస్తాను. ఇవి మాత్రం 2 కేజెస్ పడుతుంది నాకు, ఎబ్బీర్ అవుతూ ఉంటాయి బయటికి. ఇవి మాత్రమే ఉంటాయి బయటికి. ఇది అవిపోగానే మళ్ళీ లోపల నుంచి తీసి ఫిల్ చేస్తూ ఉంటాను అనమాట. అలా అనమాట. నేను 1 మంత్కి ఒకసారే తెప్పిస్తాను అనమాట. 1 మంత్ తెప్పిస్తే నాకు మ్యాక్స్ 2 మంత్స్ వస్తాయి. నాకు ఈ గ్లాసరీకి పెద్ద ఖర్చు ఏమి ఉండదు, నాకు 2 మంత్స్ వస్తుంది. దట్టు ఏంటంటే ఇంక మ్యాక్స్ మనకి ఇంట్లో ఉంటాయి కాబట్టి పప్పులన్నీ మనకి కొనేదంతా బయట నుంచి తెచ్చేది తక్కువే ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇంక ఇలా పేర్చేసాను అనమాట. ఈ ఉప్పు కూడా నేను జాడీ నిండా ఫిల్ చేసి ఉంచుతాను. నాకు కావాల్సినప్పుడు నేను మళ్ళీ ఇలా జార్స్లో వేసుకుంటాను అనమాట. ఇదిగోండి ఇంక మొత్తం అన్నీ కూడా జార్స్లోకి ఇలా ఫిల్ చేస్తాను అనమాట. శనగపప్పు, పలుకులు, పూల్ మకానా ఒకటి, తర్వాత ఏమో చిప్స్, తర్వాత ఏమో కందిపప్పు, పెసరపప్పు, మిల్ మేకర్ అనమాట. ఇదేమో శనగపప్పు, పలుకులు.
పూల్ మకానా ఇవన్నీ కూడా ఇంక ఇలా వేస్తాను. మనకి క్లియర్గా ఎపీర్ అవుతాయి అనమాట. జార్స్లో యూజ్ ఏంటంటే నీట్గా కనిపిస్తాయి. తర్వాత మనకి క్లియర్గా ఎపీర్ అవుతాయి, లోపల ఏముందో మనకి క్లియర్గా తెలుస్తుంది. మనకి చూడటానికి కూడా మనకి అవుట్ సైడ్కి ఒకవేళ ఓపెన్ ర్యాక్ అయితే కనుక చాలా అందంగా కనిపిస్తుంది. ఏమో ఫ్రైడ్ సేమియా ఇది తర్వాత అవి రాజ్మా గింజలు అనమాట. ఇంకొకటేమో గోధుమ రవ్వ యూజ్ చేస్తూ ఉంటాను ఎక్కువ ఇంట్లో, అదొకటి. గుండు మినపప్పు. ఇంక ఇలాగ మనకి బయటికి ఎపీర్ అవుతూ ఉంటే మా అవసరమైనవి నాకు రైట్ సైడ్లో నేను చేతికి అందుబాటులో పెట్టుకుంటూ ఉంటాను అనమాట. కిచెన్లో ఓపెన్గానే ఉంటుంది, ఆ ర్యాక్ క్లోజ్ చేసి ఉండదు అనమాట. ఎందుకంటే తీసుకోవడానికి పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందనేసి ఇలా పెట్టుకుంటాను. ఈ ఉప్పు వచ్చేసి ఇంకెప్పుడు కూడా బయట ఎక్కువ తీసుకుంటాను అనమాట. తీసుకుని ఇంక ఇలా జాడీలో ఉంచేసి కొంచెం కావాల్సినంత మాత్రం తీసుకుంటాను అనమాట. మిగతాదంతా కూడా లోపలికి వెళ్ళిపోతాయి. ఈ స్టఫ్ అంతా బయటకి ఏం కనిపిస్తుంది, అంతా కూడా లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. ఇంకే మనకి ఇలా ఉండాలి అంటే ఇంక మనం ఇలా మెయింటైన్ చేస్తానో అలా ఉంటుంది. తర్వాత జీడిపప్పు వచ్చేసి బయట పెట్టట్లేదు, ఎందుకంటే పురుగులు పడుతుంది ఈ మధ్యన. మాకు ఫ్యాక్టరీ నుంచి వస్తుంది పప్పు డైరెక్ట్గా, మాకు చాలా క్వాలిటీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా వాళ్ళు ఒక బ్రదర్ తెస్తాడనమాట, ఫోన్ చేస్తే తెస్తాడు. వాళ్ళకి ఒకళ్ళు తెలిసిన వాళ్ళతో ఫ్యాక్టరీ రన్ చేస్తున్నారన్నమాట, జీడిపప్పుల ఫ్యాక్టరీ. సో అక్కడి నుంచి వస్తుంది. చాలా క్వాలిటీగా టేస్టీగా ఉంటుంది ఈ పప్పు. బద్దలే వాడుతాను, ఎందుకంటే నా దగ్గర పప్పు వేస్ట్ అయిపోతుంది, అందుకని బద్దలు యూజ్ చేస్తున్నాను అనమాట. తర్వాత ఇంక ఇది చెప్పాను కదా, లోపలికి ఎక్స్ట్రా స్టఫ్ అంతా కూడా అలా లోపల తోసేస్తానని. ఆ లోపల ఇదే అనమాట. ఇది నా ఫ్రెండ్ అనమాట. ఎందుకంటే ఎలా క్లమ్జింగ్గా అయిపోయినా సరే లోపల డోర్స్ వేస్తారంటే ఏం కనిపించదు ఇంక బయటికి. నాకు కంటికి అందంగా కనిపించాలి, ఏది కూడా చెత్తగా కనిపించకూడదు, నీట్గా ఉండాలి. ఇలాగా ప్యాకెట్ క్లిప్పిన పిండి ఉంటుంది కదా, మన ఈ క్లిప్స్ మనకు డిమార్ట్లో దొరుకుతున్నాయి అనమాట. 100 రూపీస్ ఎంతో పడుతుంది. మనం ప్యాకెట్స్ ఇప్పేసి చాలా వరకు చాలామందికి లేడీస్కి ఇదే ప్రాబ్లం. ప్యాకెట్స్ ఇప్పించిన తర్వాత ఆ ప్యాకెట్స్ ఓపెన్గా వదిలేస్తారు, వదిలేయాలా లేకపోతే ఎక్కడ పెట్టాలో కట్టాలో ఏంటో అర్థం కాదు. ఈ క్లిప్స్ అయితే మనకు చాలా బాగా యూజ్ అవుతున్నాయి అనమాట. నేను ఒక 2 సెట్లు తీసుకొచ్చాను, బాగా యూజ్ అవుతున్నాయి. ప్యాకెట్స్ అన్నీ కూడా మనం క్లోజ్ అయిపోతే పిండి ఏం లీక్ అవ్వకుండా ఉంటుంది. కొంచెం కొంచెం వాడేసిన పిండ్లు పప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా బాస్కెట్లు వేసేసి అలా పక్కన పెట్టేస్తాను. ఇంకా అవుట్ సైడ్ కనిపించే ఇవి మాత్రమే కనిపిస్తాయి అనమాట. ఇది నాకు రైట్ సైడ్ ఒక కప్ కూడా పెట్టుకుంటాను అనమాట. మెజర్మెంట్ కప్ కూడా ఉంటుంది దీనికి, కొంచెం లెక్కగా ఉండడం కోసం రైట్ సైడ్ పెట్టుకుంటాను. నాకు అందుబాటులో ఉంచుకుంటాను. డోర్స్ పెట్టడం, ఓపెన్ చేయడం, తీయడం, ఓపెన్ చేయడం, తీయడం, పెట్టడం కాకుండా యాక్చువల్గా దీనికి డోర్స్ ఉండే పీకేసాను నేను. దాంతో పడలేక అవి వేసుకుని పెట్టుకుని తీసుకుని ఇవన్నీ పడలేక మొత్తం పీకి పడేసాను అనమాట. ఇలా ఓపెన్గానే ఉంచాను దీన్ని. ఇలాగా చాలా అందుబాటులో పెట్టుకుంటాను అనమాట. నాకు ఏదైతే అవసరమో నాకు అవన్నీ కూడా ఇలా అందుబాటులో ఉంచేసుకుంటాను అనమాట. ఇదిగోండి ఇంకా షుగరు, కాఫీ, ఆయిల్ ఇంకా అవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఇంకా ఈ తర్వాత ఇంకా ఇదైతే ఇంక ఇలా ఉందన్నమాట. ఇది ఎప్పుడైతే ఖాళీ అవుతున్నాయో మళ్ళీ ఫిల్ చేస్తుంటారు. లోపల నుంచి తెచ్చి స్టఫ్ ఉంటుంది కదా, తెచ్చి ఫిల్ చేస్తూ ఉంటారు అనమాట. దానివల్ల నీట్గా కనిపిస్తుంది, మెయింటైన్ అవుతుంది నీట్గా. తర్వాత అవసరం లేనిది ఏదైతే ఉందో ఎక్కువగా యూస్ చేయనివి, అంటే అప్పుడప్పుడు యూస్ చేసేవి, ఇంకా ఎక్స్ట్రా స్టఫ్ అదంతా కూడా ఇక్కడ పెడతానమాట. ఇదంతా కూడా క్రాకరీ యూనిట్ అనమాట. ఇదంతా కూడా ప్లేట్స్, తర్వాత గ్లాసులు, ఇవన్నీ అప్పుడప్పుడు యూస్ చేసేవి, ఏమన్నా గెస్ట్లు వచ్చినప్పుడు పెద్ద వెజల్స్ కావాలన్నప్పుడు యూస్ చేసేవన్నమాట ఇవన్నీ.
ఇది తర్వాత ఇది పక్క ర్యాక్ అనమాట. ఇంక ఇందులో అన్ని మిల్లెట్స్ ఇవన్నీ సంబంధించినవన్నీ కూడా ఇంక ఇక్కడ ఉంటాయన్నమాట. ఇంక ఈ ర్యాక్ యూజ్ చేసుకుంటూ ఉంటాను. తర్వాత ఇంకా ఇది అప్పుడప్పుడు యూజ్ చేస్తాం. వీక్లీ వన్సే కాబట్టి దీంతో మనకు పెద్ద ఏం పనేం ఉండదనమాట. ఇదిగోండి మిక్సీ గిన్నెలన్నీ కూడా ఇంక ఇక్కడ పెట్టేస్తాననమాట. మిక్సీ జ్యూసర్‌లు, మిక్సీ గిన్నె, రోబో కుక్కర్ అనమాట. గీక్ రోబో కుక్కర్. ఇందులో బిర్యానీ చేస్తాను, చాలా బావుంటది. మనకి వెంటనే అయిపోతుందనమాట. తొందరగా టైం టేకెన్ ఉండదనమాట. ఇవన్నీ కూడా హాట్ ప్యాక్స్, డిషెస్ ఇవన్నీ కూడా ఇంక ఇక్కడ పెట్టేస్తాననమాట. ఇలా 4 ర్యాక్స్ ఉంటాయి. ఇంక ఇక్కడ మాడ్యులర్ కిచెనే కానీ ఇలాగా ఈ మోడల్‌లో వచ్చిందనమాట. అంటే యాక్చువల్‌గా ఇది నాకు నచ్చలేదు ఈ మోడల్ ఇది. అప్పుడు నేను ఇక్కడ మేము దగ్గరుండేవాళ్ళం కాదు. సో, ఏదో ఎవరికి తోచింది వాళ్ళు కట్టుకుంటూ వెళ్ళిపోయారనమాట. ఇంక ఇది నాకు తర్వాత నాకు ఇది అర్థమైందనమాట. ఇలా నచ్చలేదనేసి. మనకి అప్పుడు ఎప్పుడు 2012 మొత్తం క్లీన్ అయిపోయింది. ఫైనల్‌గా ఇంకెలా ఉందనమాట ఇంకా. ఇంకా నీట్‌గా మెరిసిపోతూ ఉందనమాట. తళతళలాడుతూ 4 రోజులు ఉంటుంది. మళ్ళీ తర్వాత డస్ట్ వచ్చి కూర్చుంటది. కానీ నాకు ఎక్కువ డస్ట్ పడదండి. మ్యాక్స్ చాలా నీట్‌గా ఉంటాయనమాట. మా ఇంట్లో ప్రతీదీ నీట్‌గానే మెయింటైన్ చేస్తాను. డస్ట్ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాననమాట. ఇదిగోండి అన్నీ కూడా చక్కగా ముస్తాబయిపోయాయనమాట. సంక్రాంతి పండుగకి అన్నీ తెల్లగా మిలమిలా మెరిసిపోతున్నాయి అన్నీ కూడా. చాలా నీట్‌గా వచ్చాయి అన్నీ. ఇంగో ఫైనల్లీ అయితే ఇంకెలా సర్దేసాం అనమాట. ఇదిగోండి. ఇలా పెట్టేసాము. చిన్న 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 షో పీసెస్ సంజుదనమాట. ఎప్పుడో 1 ఇయర్ అప్పుడుది ఇది. ఇది అక్కడ సింగపూర్‌లో ఏదో ఆడుతున్నాడు కూర్చొని అది అక్కడ. ఇదేమో చూడండి నా జడ, నా డ్రెస్సు ఎలా ఉన్నానో సంజు చిన్నప్పుడు ఫోటో అనమాట ఇది. ఇదిగో ఇవన్నీ కూడా ఫస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు సింగపూర్ వెళ్ళినప్పుడు ఫోటోస్ అనమాట. ఇవన్నీ కూడా పిల్లలు ఆడుకునే బొమ్మలు చక్కగా. ఇది పాటలు పాడేదండి బొమ్మ. ఇప్పుడు పనిచేయట్లేదు ఇది. పాటలు పాడేది అంతసేపు ఆడేవారు పిల్లలు. ఇవన్నీ కూడా వాషింగ్ చేస్తే భలే వచ్చాయి, అన్నీ నీట్‌గా వచ్చాయన్నమాట. ఇదిగోండి ఇంకెలాగా ఉంచుకున్నాం అనమాట చిన్నప్పుడు బొమ్మలన్నీ కూడా. ఇంకెలా ఉంది ఇంక ఇదైతే ఫైనల్లీ ఇంక దీని లుక్ ఎలా ఉంది, చాలా నీట్‌గా వచ్చాయన్నమాట బొమ్మలన్నీ కూడా మంచిగా వాష్ చేసింది. ఇది కూడా నేను సింగపూర్ నుంచే తెచ్చుకున్నాను ఈ బొమ్మ. ఎక్కడో రోడ్డు మీద కనబడితే అక్కడ కొనుక్కొచ్చారనమాట. దీనికి అన్నీ వేస్తూ ఉంటాను, చైన్స్ అవి ఇవి వేస్తూ ఉంటానన్నమాట. ఇదిగోండి చాలా చక్కగా క్యూట్‌గా ఉంటుంది బొమ్మ ఇది. చాలా జడ కూడా వేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, దీంతో ఆడుతూ ఉంటుంది అనమాట. ఎన్ని బార్బీ బొమ్మలు ఉండేవో మా ఇంట్లో. ఇంకా చాలా విషాలు బొమ్మలే అన్నీ ఎక్కువ. ఇంకా అన్నీ ఒక్కసారిగా ఏజ్ మారేటప్పటికి ఆ పిచ్చి పోద్దండి పిల్లలకి. ఇంకెలా ఉందన్నమాట ఫైనల్ లుక్ అయితే హౌస్. ఇంకోండి మా హోమ్ అయితే ఎలా క్లీన్ చేసేసుకున్నాము. 23 ఎండింగ్ అయిపోతుంది. 2023 లాస్ట్ వీడియో అనమాట. 24కి welcome చెప్తున్నాము. మొత్తం అంతా క్లీనింగ్ చేసేసుకుని దుమ్మంతా దులిపేసుకున్నాం అనమాట. 24కి welcome చెప్తున్నాము, న్యూ ఇయర్కి welcome చెప్తున్నాము. అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ బాగుండాలి, అందరూ మేము కూడా ఉండాలి. సో ఇదండి ఇంకా ఫైనల్ అయితే హోమ్ అయితే ఇలా ఉంది. ఇంకా మా పండగ పనులు అయితే పూర్తి అయిపోయాయి అనమాట. ఇంక ఇక్కడతోని ఇంకా మళ్ళీ 2024లో 2024లో కలుద్దామండి. Thanks for watching, take care, bye. తప్పకుండా ఛానల్ వీడియోని లైక్ చేసి కామెంట్లో చెప్పండి మీ పండగ పనులు పూర్తయ్యా లేదో. Thanks for watching, take care, bye.